ప్రచారం మనకి ఏ విధంగా జరుగుతుంది? అవకాశాలు ఎలా ఉన్నాయి?
ప్రచారం అయితే చాలా బాగా జరుగుతుందండి. జనసేన, తెలుగుదేశం రెండు పార్టీల తరపున కూటమిలో ప్రచారం చాలా బాగా హైలైట్ హైలైట్ అవుతుంది. ఏంటంటే ఒక్కరు కూడా ప్రచారం చేసేటప్పుడు ఇప్పుడు టీడీపీ వైసీపీ వాళ్ళైతే మనిషికి ఐదేసి వందలు ఇచ్చి ప్రచారాలు చేయించుకున్నారు. జనసేన పార్టీ అయితే రూపాయి తీసుకోకుండా కష్టపడి ప్రచారానికి ప్రతి ఒక్కరు ముందున్నారు. ఎవ్వరు కూడా అమౌంట్ విషయంకి ఆలోచించట్లేదు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని అజ అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని ఆయన కోసం ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. ఎండ కొండ అని ఏమీ చూడటం లేదు. ఆయన కోసం చాలా మంది ముందుకొచ్చారు. మహిళలు కూడా మహిళలు కూడా వాళ్ళ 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 వృత్తులు మానేసి ఆయన కోసం ముందుకొచ్చి పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయన గెలిపించుకోవాలని. అలాగే కాకినాడ సిటీలో ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా గెలిపించుకోవాలని, ఉదయ్ శ్రీనివాస్ గారిని లేడీస్ అందరూ కూడా ఆయన గెలిపించుకోవాలని చాలా అఖండ మెజారిటీతో ఆయన కోసం ప్రతి ఒక్కరు శ్రమించి కష్టపడి చేస్తున్నారు. అలాగే కొండబాబు గారి కోసం కూడా చాలా కృషి చేస్తున్నారు టీడీపీ తరపు నుంచి.
ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ప్రజల నుంచి అయితే స్పందన చాలా బాగుందండి. జనసేన టీడీపీ స్పందన చాలా బాగుంది.
నిన్న మేనిఫెస్టో విడుదలైంది కదా మేడం గారు, అది ఏ విధంగా ప్రజలకు చేరువైందంటారా?
అవునండి, మేనిఫెస్టో కూడా బాగుందండి. ప్రజలకి అందరికీ చేరువ అవుతుంది.
మహిళలు ఎంతో అభివృద్ధి చెందాలి ఇంకానండి. ఇన్నేళ్ళు ఐదేళ్లు పరిపాలన చూసామండి. ఆ పరిపాలన మనం ఎంత బాగుందో మీకే తెలుసు. కానీ నెక్స్ట్ వచ్చే పరిపాలన మన కోసం వస్తుందండి. ముగ్గురు కలిపి ఉమ్మడిగా చేసే ఈ అధికారం మనం ఎన్నుకుని ముందుకు వెళ్తే చాలా మంచిదండి. మనకి అన్నా క్యాంటీన్ ఉండేదండి, తీసేశారండి. అన్నా క్యాంటీన్ అంటే మనకి లేని వాళ్ళకే కదండి. పది రూపాయలు భోజనం అనేది శుభ్రంగా పెట్టేవారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఎక్కడైనా ఉన్నదండి? అది భూమి మొత్తానికి మొత్తానికి తీసేశారండి. అసలు పేరు అనేది లేదు. అది తప్పండి. అది మనం లేని వాళ్ళకి ఇవ్వాల్సిందే కానీ అలాంటివి తీయకూడదండి, అలాంటివి చేయకూడదు. అదే కాదండి, గ్యాస్ పెరిగింది, మళ్ళీ పెట్రోల్ పెరిగింది, పన్ను పెరిగినాయి, తర్వాత మన కరెంట్ అండి విపరీతంగా పెంచేశారు. ఇవన్నీ ఆలోచించండి. మనం ఆలోచించి మన ఓటుకు ముఖ్యమైన ఓటుని వెయ్యండి. ఇప్పుడు మన తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి వేసి పెట్టండి. ఎందుకంటే ఈ ఐదేళ్ల పరిపాలన కూడా మనం శుభ్రంగా చేసుకుంటేనే మన చేతికి వస్తుందండి. మళ్ళీ ఈ అధికారం రాకూడదండి. ఐదేళ్లు చేసిన ఆ అధికారం మనకు రాకూడదు. నేను అడిగేది ఇది ఒకటేనండి. అందరూ గుర్తించి మంచిగా మనం ఓటేసాడు. ప్రతి కులానికి అండి రెండేసి లక్షలు ఇచ్చేవారండి. అలాగే మళ్ళీ కూడా ప్రతి కులానికి ఇచ్చే ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే ఇస్తారని నేను అంటున్నాను. మీరు అది మర్చిపోకండి. గతంలో అందరూ తీసుకున్నారు, తీసుకుని గుర్తుపెట్టుకోండి. ఆయన ఉన్న పరిపాలనలో చాలా బాగా చేసి పెట్టారండి. నేను మళ్ళీ చెప్తున్నాను ఈ విషయాన్ని. అందరూ కూడా ఆయనకు ఓటేసి గెలిపించుకోవాలి.
Rajeshwari Pillarsetti, Janasena spokesperson, Kakinada నుంచి మాట్లాడుతున్నాం. ప్రచారం చాలా అద్వితీయంగా జరుగుతుందమ్మా. అసలు పవన్ కళ్యాణ్కి అండ్ తెలుగుదేశానికి అద్వితీయంగా మహిళలు నీరాజనాలు పడతా ఉన్నారు. విపరీతంగా జనాలు ఎవరిని పిలవక్కర్లేకుండా తండోపతండాలుగా ఎక్కడైనా ఒక పవన్ వస్తున్నాడంటే తెలుసు, పవన్ తమ్ముడు వస్తున్నాడంటే చాలు వచ్చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన ఎలా సాగిందో తెలుసు. అన్యాయాలు, అరాచకాలు, దౌర్జన్యం, దోపిడీ ఇవన్నీతో సతమతమైపోతుంది ఆంధ్ర రాష్ట్రం, అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి మహిళలకు అసలు రక్షణ లేదు, భద్రత లేదు, యువతలకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఓ పరిశ్రమలు తీసుకొచ్చిందే ప్రతి పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పు ఉంది ఇక్కడ. కాబట్టి ఇవి అందరూ వాళ్ళు ఆలోచించుకున్నారు. ఈ పథకాలు ఏముందమ్మా, ఎప్పుడు ఇందిరమ్మ కూడా ఇచ్చింది, అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. పథకాల కోసం చూసి మోసపోయే పరిస్థితిలో లేరు. రాబోయే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళలకి, యువతకి కూడా పథకాలన్నీ ఇస్తారని తెలుసు, ఇస్తారు కూడా. ఇప్పుడు ఏం కోరుకున్నారంటే ఈ దౌర్జన్య మాఫియా పాలన, రాష్ట్రం మాఫియా పాలన మగ్గిపోతా ఉంది. ఏంటి ఇక్కడ మనకి కాకినాడ ముఖ్య ముఖ్య ప్రత్యేకించి ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ. ఇక్కడ కోస్టల్ తీరం ఉంది, ఇక్కడ చమురు నిక్షేపాలు చాలా విలువైనవి ఉన్నాయమ్మా ఇక్కడ. కాబట్టి ఇక్కడ మాఫియా రాజ్యం కానటువంటి మన ఉదయ్ శ్రీనివాస్ గారు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. చంద్ర మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వనమాడి కొండబాబు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రజల పక్షాన్ని నిలబడే మనుషులు, బీసీల పక్షాన, ఎస్సీల పక్షాన, పేదల మహిళల పట్ల నిలబడేటువంటి వ్యక్తులు. ఎప్పుడు కూడా నేను ఈ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఎటువంటి అరాచకాలు గారు కూడా నేను మన కొండబాబు గారు పరిపాలన నేను చూడలేదు. కానీ మరి ఇక్కడ ఇక్కడ పుట్టిన బిడ్డ అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము చాలా అరాచకాలు చూసాం, అన్యాయాలు ఫేస్ చేసాం. మహిళలకు అసలు భద్రత లేదు. కాకినాడలో మహిళలు ఎటువంటి దాడులు ఎదుర్కొన్నారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మహిళలు ముఖ్యంగా ఇక్కడ ముప్పై వేల మంది మహిళా ట్రాఫిక్కి గురయ్యారు. అది కూడా మా పవన్ కళ్యాణ్ మా తమ్ముడు మహిళల భద్రత రక్షణ పట్ల ప్రస్తావిస్తున్నారు. అందరూ మనుషులు గుండెల్లో పెట్టుకున్నారు. మీరు అడగండి మేనిఫెస్టో
మేనిఫెస్టో ఎలాగ ఉంది ఇప్పుడు ప్రజెంట్? అంటే వైసీపీకి దీనికి మధ్య మీరు ఏం గమనించారు అసలు తేడా?
అసలు మహిళలకి మేనిఫెస్టో దిగ్విజయం బ్రహ్మాండంగా ఉందండి.
ఉమ్.
అందులో ఏంటంటే మనకి థర్టీ త్రీ పర్సెంట్ ఒక్క మన మోడీ గారు నాయకత్వంలో ఉమ్మడి కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వంలో ముప్పై మూడు శాతం ఆల్రెడీ బిల్ పాస్ చేయించారు మోడీ గారు.
ఉమ్.
కాబట్టి రాజకీయంగా కూడా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ మేనిఫెస్టోలో ఉంది. అందులో అన్నిటికంటే కూడా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చారు చూసారంటే అది బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకి మొబిలైజేషన్ ఉంటుందో అప్పుడు మహిళలు ఎక్కడికైనా పని చేసుకోవాలన్నా కూడా వాళ్ళు వెళ్ళి ఆ రూపాయి పదివేలు జీతం వచ్చేది చేసుకోవాలనుకోండి పని, వాళ్ళందరూ ఐదు వేలు ఈ రవాణాకి అయిపోతుంది. అదే ఫ్రీ పెట్టారనుకోండి వాళ్ళ డబ్బులు వాళ్ళు మిగిలితే వాళ్ళ కష్టార్జితం. కాబట్టి ఇది మంచి పథకం అమ్మ. మేనిఫెస్టోలో ఉన్నాయి కూడా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే.
మహిళలు.
పార్టీ పరిస్థితి?
కదండి. మరి నా పేరు రచ్చా ధనలక్ష్మి, పదిహేనవ వార్డు డివిజను. మరి ఈరోజు మరి ప్రోగ్రాం చాలా బాగా జరిగింది, మహిళల ప్రోగ్రాం. మరి నిజంగా పవన్ పవన్ కళ్యాణ్ గారికి ఏ ఆ, అతి మెజారిటీతో పిఠాపురం ఎమ్మెల్యే కింద గెలుస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగా కూడా వీర మహిళలు అందరూ కూడా ఆయన వెనకాల ఉండి సపోర్ట్ చేసి ఒక మహాశక్తిలాగా నిలబడుతున్నారు. మరి రేపు అతి, అతి మెజార్టీతో మరి ఇక్కడ కాకినాడ ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, మరి అలాగే ఎమ్మెల్యే కొండబాబు గారు కానీ, మరి పిఠాపురం మరి మన పవన్ కళ్యాణ్ గారు కానీ మరి అతి మెజార్టీతో గెలుస్తారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రతి వీర మహిళ కూడా గ్లాసు సైకిలు, గ్లాసు సైకిలు, ఎవరు కూడా ఫ్యాన్ అన్న మాట అంటారు. జనాలు ఇసుకుపోయారు. మెయిన్ ప్రజలు ఏంటంటే ఈ ప్రభుత్వంలో చాలా కఠి కఠిన పరిస్థితి అన్నమాట. మరి నిత్య అవసరాల సరుకులు చాలా రేట్లు ఏంటి, మరి అలాగే చెప్పాలంటే ఇంకా చెత్త పన్ను, మరి హౌస్ ట్యాక్సెస్ పన్ను, మరి రోడ్లు సరిగ్గా లేకపోవడం, మరి వీధి లైట్లు సరిగ్గా లేకపోవడం, మరి ఎక్కడికక్కడే నిజంగా పెట్రోల్ రేట్లు పెరిగిపోవడం, మరి అలాగే చాలా ఎన్నో ఉన్నాయి ఇలాంటి ప్రాసెస్. అయితే ఏది కూడా సరిగ్గా లేదు. మీరు అమ్మ ఒడి వేసినా పద్దెనిమిది వేలు వేసినా ప్రజలు ఏం సంతోషపడతలేదండి. మెయిన్ మీరు వేసి చేసేది ప్రజలకు ఏంటంటే నిత్యావసర సరుకుల రేట్లు తగ్గాలి, కరెంటు ఛార్జెస్ తగ్గాలి, ఏది కూడా రేట్లు పెంచకూడదు. మీరు మధ్యతరగతి వాళ్ళు బతకాలంటే చాలా కష్టపడుతున్నారు. మెయిన్ మధ్యతరగతి వాళ్ళే ఇప్పుడు పాడైపోతున్నారు. సరిగ్గా పనులు లేవండి, ఎలా బతుకుతారు?
ఓకే.
సరే, ఒక కుటుంబానికి వచ్చి పెన్షన్ తీసేస్తున్నారు. కొడుకులు ఇద్దరు కొడుకులు ఉంటే ఒక తల్లికి కొడుకులు ఇద్దరు చోట్ల చూడలేనప్పుడు ఆ తల్లి పెన్షన్తో బతుకుతుంది ఆ నెలంతా, అవునండి. మరి బతికేటప్పుడు మీరు పిల్లల ఇద్దరు కొడుకులు ఉన్నారో మీకు పెన్షన్ ఇవ్వను, ఇల్లు ఉంది మీకు పట్టా ఉంది పెన్షన్ ఇవ్వను అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి? ఎదట వ్యక్తి మీరు డబ్బులు వేస్తే సంతోషం కదండి. ఎదట వ్యక్తిని మంచి మనసుతో ప్రేమించి మంచి మాటతో గెలిపించుకుండి ప్రజల గుండెల్లో అభిమానంగా ఉండి చెయ్యాలి ఏదన్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయన పార్టీ పార్టీలో ఉన్నా సరే ఇంకా నెగ్గపోయినా సరే ఆయన ప్రతి ఒక్కరు ప్రజలకి సహాయపడుతున్నారు, ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. మనుషులు మా ప్రజల్లో అభిమానం సంపాదించుకుంటున్నారు.
జనాల స్పందన ఏ విధంగా ఉంది?
ఈ జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ ఈ ప్రచారంలో ఇంకా చాలా విశేషమైన స్పందనతో జనసేన ప్రచారం కానీ టీడీపీ ప్రచారం కానీ పొత్తులో ఉన్న బీజేపీ ప్రచారం కానీ బాగా జరుగుతుంది.
అంటే మీరు అబ్జర్వ్ చేసిన ప్రజల నుంచి మీకు ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది? వాళ్ళు ఏమంటున్నారు అసలు మీతో ప్రచారానికి వచ్చేటప్పుడు?
వైసీపీలో జరిగిన అరాచకాలు అవన్నీ చూస్తే స్వచ్ఛందంగా కూడా ప్రజలు కూడా ముందుకు వచ్చి మా మా మీ మా దగ్గర ఉన్న అమూల్యమైన ఓటు మీకే వేస్తాం, ఉమ్మడి పొత్తులో భాగంగా ఎవరికి ఇచ్చినా వేస్తామని చెప్పి అలాగే వేస్తున్నారు సార్.
అలా కొండబాబు గారి గురించి కానీ, కొండబాబు గారి గురించి కానీ, ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కానీ ప్రజలు వాళ్ళు ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు వాళ్ళని బాగా ప్రచారంలో?
పో పో
ఓ ఉదయ్ శ్రీనివాస్ గురించి చెప్పాలంటే టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంతో కష్టపడి నిజాయితీగా నిబద్ధతతో కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన ప్రజలు ఆకర్షించగలరు. ఆయన చేయబోయే కార్యక్రమం కూడా ప్రజల్ని ఆకర్షించగలరు. ఏంటంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా కష్టసుఖాల మీద మీద పెరిగి వచ్చాడు కాబట్టి ఆయనకి ప్రజల బాగోగులు బాగా తెలుస్తాయి. ఈ సందర్భంగా ఆయనకి ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. అలాగే
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ అనేది ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నారు one lakh one lakh one lakh అని. ఆ వన్ ల్యాక్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. దానిపైన మెజార్టీ బాగా పెరిగే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ వంగాగీత అన్నారు, ఆవిడ ఏంటంటే డమ్మీ క్యాండిడేట్గా అవుతుంది. ఏంటంటే అంతకుముందు ప్రజారాజ్యం నుంచి ఆవిడ రాజకీయ ప్రస్థానం మొదలైంది. కానీ అయినప్పటికీ ఇప్పుడు ఆవిడ వైసీపీలో ఉంది. తప్పదు, తప్పని పరిస్థితుల్లో ఒక ఆడపిల్లని నుంచోబెట్టి ఏదో జస్ట్ చేయాలని చేస్తున్నారు అంతే. రాజకీయ కుట్రలో భాగంగా ఆ వైసీపీ వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్. ఆవిడ ఇంతకుముందు ఎంపీగా క్యాండిడేట్గా ఉండి ఎంపీ అయ్యి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేకి వెళ్ళడం అంటే కొద్దిగా ఆవిడని దిగదార్చిన పరిస్థితి అది. అభ్యర్థి గారు కొండబాబు గారు,
ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఆయన
ఇక్కడ అభ్యర్థి ఇప్పుడు ప్రస్తుతానికి టీడీపీ అభ్యర్థి అయిన కొండబాబు గారికి చాలా ఇంతకుముందు జరిగిన టీడీపీలో ఆయన ఎమ్మెల్యేగా అయ్యి చాలా ఉత్తమమైన పనులు చేశారు. అదే అది ప్రజలు గతంలో గుర్తుంచుకున్నారు. ఇప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చిన ఈ ఎలక్షన్లో జరిగిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదు, శూన్యం. అందుకని ఆ మధ్యలో ఉన్న గ్యాప్ని ఈయన కవర్ చేసి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈయన బాగా కవర్ చేసి ప్రజలకి నాటిలో నాలుగులో ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన బాగా చేస్తారు. పైగా ఏంటంటే నా ఉద్దేశ ప్రకారం ఆయనకి మినిస్టర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎవరికి కొండబాబు, వనమాడి కొండబాబు గారికి మినిస్టర్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. దానివల్ల కూడా మనకు ఎంపీ ఉదయ్ కిరణ్ గారు ఎంపీ అవుతారు, ఇక్కడ ఉదయ్ గారు కొండబాబు గారు మినిస్టర్ అవుతారు. దానివల్ల మన కాకినాడ కూడా భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇంతకుముందు స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ అన్నారు. ఇప్పుడు ఉన్న స్మార్ట్ సిటీలో కనీసం ఎక్కడ కూడా లైట్లు లైట్లు సీసీ కెమెరాలు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ పనిచేయట్లేదు సార్.
ఉమ్.
అది పనిచేయట్లేదు అని చెప్పి జనాలకు తెలియదు, ఏదో చూపులకు అలా కనిపిస్తూ ఉంటాయి. దొంగతనాలు జరుగుతున్నాయంటే ఆ సీసీ కెమెరాలు లేవని చెప్పి దొంగోడికి తెలుసు. ఆ సందర్భంగా అలా దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగను కూడా గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే అవి జరిగే వైసీపీ వాళ్ళు చేసే పనుల మూలన సీసీ కెమెరాలను కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోలేకపోయారు. కారణం వాళ్ళే దొంగలు అవుతారని చెప్పి.
నిన్న నిన్న రిలీజ్ చేసిన ఉమ్మడి మేనిఫెస్టో కూడా జనాల్లోకి విపరీతమైన ఆదరణ వచ్చిందండి. వృద్ధాప్య పింఛన్ ఏమో నాలుగు వేలు, రైతులకేమో ప్రతి రైతుకి నా ఇరవై వేలు, తర్వాత విద్యార్థులకి ఆరోగ్యానికి, తర్వాత ఉచిత ఉచిత మహిళలు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, సవరణ భూ భూ సవరణ చట్టాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పారు.
ఉచిత బస్సు.
అది రైతుల భూ టైటిలింగ్ యాక్ట్ని అది జగన్ గారికే ఆమోదంగా చేసుకునేలా చేశారు. అదంతానే ఎక్కడే భూమి ఉంది, ఎక్కడే పోరంబోకు ఉంది, ఎక్కడే ఉంది అన్ని తినడానికి కూడా ఆస్కారంగా ఉండేలా చేసుకున్నాడు ఆయన. దాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పారు. దాని మీద కూడా విపరీతమైన స్పందన జనాల్లో ఈవేళ ఉమ్మడి కూటమికి భారీ మెజార్టీ చేకూరుతుందని. తర్వాత ఈ ఎక్కడన్నా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వాన్ని, చేతలు చూపే ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఎన్నుకోబోతున్నారు.